హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ ఏంటి చూద్దాం. ఓకేనా? చెక్ చేద్దాం ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది. King of Swords, Ten of Wands, Three of Swords, Four of Pentacles, Six of Wands, Ace of Wands, the Empress, Page of Cups, Temperance, the Hermit, Queen of Wands. Queen of వాండ్స్తో ఒక క్లారిటీగా స్మూత్గా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చాలా లిజన్ పర్సన్లా ఆలోచిస్తారు. ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా క్లారిటీగా చాలా దృఢంగా ఉంటాయి మీకు. మీరు ఏంటి అంటే ఒక బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు కెరియర్లో కానీ, లవ్ విషయంలో కానీ, ఫ్యామిలీ విషయంలో కానీ ఒక బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఎంతలా అంటే మీరు ఏదైనా ఒక విషయాన్ని ఆచితూచి ఆలోచిస్తారు. ఓకే, the హెర్మెట్తో మీకు ఒక మీరు ఒక నలుగురికి చెప్పేవాళ్ళే కానీ ఒకరితో చెప్పించుకునే రకం కాదన్నట్టు మీరు. ఓకేనా? ఒకరితో చెప్పేవాళ్ళు ఒకరికి చెప్పేవాళ్ళు కానీ ఒకరితో చెప్పించుకునే రకంగా ఒక మంచి పొజిషన్ మీది. ఓకే, అయితే ఎంతలా అంటే న్యూట్రల్గా ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి. మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. ఎంత పాజిటివ్గా వచ్చాయో కార్డ్స్, పైన అంత నెగిటివ్గా వచ్చేసాయి. ఓకేనా?
అంతా మీరు అలా ఉంటారన్నట్టు మీరు. ఓకే, ఒక స్మూత్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా ఆలోచిస్తే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఓకేనా? అలాంటి మీరు చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది ఈరోజు వాళ్ళకి ఎక్కలేనంత కోపము, అస్సలు ఎంత ప్రశాంతంగా ఉండే మీరు ఈరోజు మీకు కొన్ని విషయాల పట్ల ఓపిక నశించేసేసి కోపం, ఎంత అంటే చాలా కోపము, ఎంత చెప్తున్నా అర్థం కాని విషయాలు, ఎంత మాట్లాడుతున్నా చెప్ ఎదుటి వాళ్ళు వినిపించుకోకపోవటము, మీ లైఫ్లో కొంతమంది మీతో మాట మాట పట్టింపులు రావటం, మాట్లాడే ముందు మీకు కోపం వచ్చేలా మాట్లాడటం, ఏ సిచ్యువేషన్లోనైనా కూడా అది కెరియర్ కానీ లవ్ కానీ ఇంకేదైనా సరే అందులో మీరు ఎమోషనల్ అవ్వటం, ఎంతలా అంటే అసలు మీకు కోపాన్ని కట్టలు తెచ్చుకొని రావటము, మాట్లాడుతున్నప్పుడు మీరెంత ఓపికగా ఉంటారో మీకు అలాంటిది మీ ఓపికను పరీక్ష పెట్టబోతారు ఈరోజు. ఆ మాటలతోనే చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి కొన్ని సినారియోస్లో విపరీతమైన బర్డెన్, బాధ్యతలు, చుట్టూతో ఉన్న మాటలు, సమస్యలు, చాలా జాగ్రత్తగా ఉండండి ఈరోజు. ఓకేనా? అలాంటి మనుషులతో పోటా పోటీ పోటా పోటీగా మాట్లాడటము, మీ బాధ్యతలకు మీరు ఏం చేయాలో అర్థం కాదు. ఈరోజు మీకు హెడేక్ రావటం, బ్యాక్ పెయిన్ రావటం, సమస్యలు, మాటలు, బాధలు, కొన్ని జ్ఞాపకాలు వెంటాడటం, అలా జరుగుతుంది ఈరోజు. ఓకేనా? హార్ట్ పెయిన్, కొన్ని విషయాలు మిమ్మల్ని బాధాకరమైన విషయాలు గుర్తుకు రావటం, మిమ్మల్ని మాటలతో బాధ పెట్టటం, ఆ మాటల నుంచి విపరీతంగా ఏడవటం చెయ్యటము, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు గుర్తుకు రావటము, ఆల్రెడీ మిమ్మల్ని బాధ పెడుతున్నారు మళ్ళీ బాధ పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మీకు గుర్తుకు రావటం, ఇలా ఒక పొసెస్నెస్. ఎందుకు అనంటే మనీ పరంగా మాటలు అంటారు, ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు లేదా మీకు నచ్చిన వాళ్ళు ఏదో ఒక రకంగా మాట్లాడటం వల్ల మీకు ఒక పొసె పొసెస్నెస్, ఇన్ని విధాలుగా ఇన్ని రకాలుగా ఇంత కష్టపడుతున్నా ఇంత చేస్తున్నా కూడా ఏంటిది నాకు ఎందుకు ఇలా అని చెప్పేసి అని చూస్తున్న మా వ్యూవర్స్ రకరకాలుగా ఇలా ఆలోచనలతో, మాటలతో, బాధలతో, ఎమోషన్స్గా ఉండబోతారు. మరి కొన్ని సినారియోస్లో మీరు ఏదైనా సరే ఆ మాట్లాడేటప్పుడు ఆ మాట మాటలో మీరేంటో మీకెంత సాధించాలో అని తెలుసుకునటము, నేను ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలుసుకునటము, కొన్ని చూస్తున్న సినారియోస్లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా మీకు మీరు ఒక రిలేషన్ పరంగా ఎదురు చూస్తున్నారా, లేకపోతే ఏదైనా బిజినెస్ పరంగా కానీ, ఏదైనా మనీ పరంగా కానీ, ఏదైనా మీకు ఆన్సర్ రాలేదు అనుకుంటే మీకు ఆన్సర్ సిక్స్ ఆఫ్ వాండ్స్తో ఆన్సర్ రాబోతుంది. ఓకేనా?
మీరు ఒక సిచ్యువేషన్లో అలాగే ఉండిపోయి ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు, ఏం చేయలేకపోతున్నారు అనుకునే దాంట్లో ఒక స్టెప్ తీసుకుంటారు. ఎంత అంటే ఎంత స్ట్రాంగ్గా స్టెప్ తీసుకుంటారు అంటే అంత స్ట్రాంగ్గా స్టెప్ తీసుకుంటారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. కమ్యూనికేషన్ క్లియర్గా చేసుకుంటారు. ఏది భయం లేకుండా, బాధ లేకుండా క్లారిటీగా ఒక నిర్ణయానికి వస్తారు. ఓకేనా? ద ఎంపరస్తో the ఎంపరస్తో ఏంటి అని అంటే మీకు సోరల్ చక్ర వీళ్ళకి బ్యాలెన్స్ ఉంటుంది. ఈ సోరల్ చక్ర బ్యాలెన్స్ ఉంటే ప్రతిదీ ఏదైనా సక్సెస్ఫుల్గా చేస్తారన్నట్టు. ఓకే, అయితే మీరు ది ఎంప్రస్తో కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. వాళ్ళు ఒక స్మూత్గా హ్యాండిల్ చేస్తారు. ఎవరి మాటలు పట్టించుకోరు. మాట్లాడే ముందు వీళ్ళు ఆచితూచి మాట్లాడతారు. ఎందుకంటే ఫెమినైన్ ఎనర్జీ. ఓకేనా? ఫెమినైన్ ఎనర్జీ కాబట్టి బ్యాలెన్స్గా ప్రశాంతంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి మీకన్నా చిన్న పర్సన్తో ఈరోజు న్యూ బిగినింగ్ జరగబోతుంది. ఓకేనా? న్యూ బిగినింగ్ జరబో జరగబోతున్నది. ఆ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. లేదనుకుంటే ఆ ప్రపోజ్ ఆ ప్రపోజ్ జరిగినా కూడా మీతో లైఫ్ లాంగ్ ఉంటానని మీకు ఏదో ఒక చిన్న ఆఫర్ తీసుకొని రాబోతున్నారు. ఓకేనా? ఇలా ఈ విధంగా రకరకాలుగా మాటలతో బాధపడేవాళ్ళు, ఒక స్టెప్ ముందు తీసుకునే వాళ్ళు, వాళ్ళకి ఎప్పటి నుంచి స్టక్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు ముందుకెళ్ళిపోవటం. క్లారిఫికేషన్ తీద్దాం టెన్ ఆఫ్ వ్యాండ్స్కి. రెస్ట్ తీసుకోండి. చాలా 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 ఇలా మీరు విపరీతంగా బాధ్యతలతో ఉన్నారు. కాస్త రెస్ట్ అవసరం. అలసిపోతున్నారు, చాలా చాలా అలసిపోతున్నారు. కాస్త హీల్ అవ్వండి. ఓకేనా? త్రీ ఆఫ్ వ్యాండ్స్కి స్వాట్స్కి క్లారిఫికేషన్ the lover. మీరు లవ్ విషయంలో విపరీతంగా బాధపడుతున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు అంటే చూసుకోండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో the fool new beginning చేయబోతున్నారు. ఖచ్చితంగా ద పొసెసివ్నెస్తో ఒక న్యూ బిగినింగ్ కూడా చేయబోతున్నారు. ఓకేనా? The tower గొడవలు, న్యూ బిగినింగ్. మాట మాట వచ్చి మీకు విపరీతమైన కోపం వస్తుంది. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండేదో టవర్ సిచ్యువేషన్ రాబోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా చూసుకోండి. ఆ తర్వాత కొంచెం ప్రశాంతత అయిపోతుంది. టవర్ సిచ్యువేషన్ రావటం కూడా కొంతమందికి లక్. ఓకేనా? కొంతమందికి టవర్ సిచ్యువేషన్ రావటం కూడా అది మీ మంచికే జరుగుతుంది. డేరుగా నిర్ణయాలు తీసేసుకొని మీరు మాట్లాడాల్సిన మాటలు మాట్లాడేస్తారు. ఓకే? కొంతమందికి మాత్రం టవర్ సిచ్యువేషను చాలా డేంజర్గా వస్తుంది. మరి కొంతమందికి మట్టుకు టవర్ సిచ్యువేషన్ అనేది అది మీ మంచికే. ఏదైనా ఒక టవర్ సిచ్యువేషన్ జరిగితేనే మీరు స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఓకేనా? శ్రీమాత్రే నమః.
A year from now. ఈ ఇయర్లో within the next few months, కొన్ని నెలల్లో మీ లైఫ్, కెరియర్ మొత్తం చేంజ్ అవ్వబోతుందండి. If you believe me, don't stop, remain positive. ఏ విషయంలో మీరు ఆగకండి, దేన్ని ఆపకండి. మీరు చేయాల్సిన పనులు చెయ్యండి, వెళ్ళాల్సిన పనుల్లో ముందుకు వెళ్ళండి. ఏదైనా పాజిటివ్గానే ఆలోచించండి. మొదటి నుంచి చెప్తూనే ఉంటా, ఏదైనా పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. సారీ, బాటమ్ డెక్ చెప్పాను, సారీ. అయితే ఏంటి అని అంటే పాజిటివ్గా ఆలోచించటం వల్ల మీకు అన్నీ పాజిటివ్గా జరుగుతుంటాయి. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు మటుకు మీకు ఏదైనా మీ సిచ్యువేషన్ కానీ కొంచెం బాగాలేకపోతే స్మూత్గా మాట్లాడండి, ర్యాష్గా మాట్లాడకండి. అది చిలికి చిలికి గాలివాన అవుతుంది. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి, ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా జరగబోతుంది. ఓకే, ఈరోజు ఇలా ఉండబోతుంది. ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఏదైనా సరే యూనివర్స్కి అప్పచెప్పండి, ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you, bye, God bless you.